ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవటానికి సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవటానికి పెద్ద ఉసిరికాయ పొడి అద్భుతంగా పనికొస్తుంది షుగర్ ఉన్నవారికి ఐదు రకాలుగా ప్రధాన లాభాలను అందిస్తున్నదని సైంటిఫిక్గా రుజు చేసిన వాస్తవాల్ని అంటే సుమారుగా అరవై మూడు మంది పరిశోధనలు ప్రపంచవ్యాప్తంగా చేసి ఉన్నారు అరవై మూడు పరిశోధనా పత్రాల సారాంశాన్ని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఫాదర్ ముల్లర్ మెడికల్ కాలేజ్ మ్యాంగ్ళూర్ కర్ణాటక వారు వాటి యొక్క ఎసెన్స్ని పెద్ద ఉసిరికాయ పొడి యొక్క బెనిఫిట్స్ని వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేసిన వాటిని అందించడం జరిగిందనమాట మరి ఐదు రకాల లాభాల్లో పెద్ద సిరికాయ పొడి అసలు ఇట్లా కలిగించడానికి ప్రధానంగా అందులో ఏముంటాయంటే మనందరికీ పెద్ద ఉసిరికాయ పొడి అంటే సి బాగా రిచ్గా ఉంటుందని మన బాడీకి యాభై నుంచి వంద మిల్లీగ్రాములు విటమిన్ సి పర్ డే కావాలి వేడి చేస్తే నశిస్తుంది కానీ వేడి చేయని ఆహారాలు మనం న్యాచురల్గా తినే వాటిలో ఉంటుంది కానీ అన్నిటికంటే హయ్యెస్ట్ విటమిన్ సి ఉన్న మొట్టమొదటి ఆహారం నేచర్లో పెద్ద సిరికాయే దగ్గర దగ్గర నాటు అయితే ఆరు వందల మిల్లీ గ్రాములు వరకు విటమిన్ సి వంద గ్రాములు ఉసిరికాయల్లో ఉండే అవకాశం ఉందన్నమాట ఈ విటమిన్ సితో పాటు ఫైబర్ ఎక్కువగా ఉండటంతో పాటు కొన్ని ఫైటోకెమికల్స్ చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి అటు ఇవి క్వర్సటిన్ చేబులాజిక్ యాసిడ్ ఎలాజిక్ యాసిడ్ క్లోరోజెనిక్ యాసిడ్ ఇలాంటివన్నీ ఎక్కువ మొత్తంలో ఉండటం వల్ల డయాబెటీస్ ఉన్నవారికి స్పెషల్గా బెనిఫిట్స్ ఐదు రకాలు ఇవ్వటానికి ఇవి ఎలా ఉపయోగపడుతున్నాయి అని ఒక్కొక్కటి తీసుకుంటే మొట్టమొదటిది ఆహారం జీర్ణమైన తర్వాత ప్రేగుల్లో ఆహార పదార్థాలు గ్లూకోజ్గా మారతాయి కదా ఈ గ్లూకోజు ఆహారంలో ఉన్నది ప్రేగుల్లో ఉన్నది మొత్తం అబ్జార్బ్ అవ్వాలంటే ఆల్ఫా ఎమైలేజ్ ఆల్ఫా గ్లూకోసైడేజ్ అనేవి ఇట్లాంటి ఎక్కువ ఎంజైమ్స్ కావాలి ఈ ఉసిరికాయ పొడి ఏం చేస్తుంది ఆల్ఫా ఎమైలేజ్ని ఆల్ఫా గ్లూకోసైడేజ్ లాంటిని రెండింటిని తగ్గించటం ద్వారా ప్రేగుల్లోకి గ్లూకోజ్ ఏదైతే ఉందో ఇది బ్లడ్లోకి ఎక్కువ అబ్జర్బ్ కాకుండా అసలు బ్లడ్ గ్లూకోజ్కే కంట్రోల్ చేయడానికి ఇది ఫస్ట్గా ఉపయోగపడుతున్నదని నిరూపించడం జరిగింది ఇక రెండో విషయం ఏమిటంటే బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని కంట్రోల్ చేయడానికి ఇక రెండవ రకంగా ఎట్లా ఉపయోగపడుతుందంటే బ్లడ్లోకి వెళ్ళిన గ్లూకోజ్ బ్లడ్లో నుంచి సెల్స్ లోపలికి వెళ్ళటానికి సెల్ పైన తలుపులు ఉంటాయి రిసెప్టార్స్ ఆ రిసెప్టార్స్ ప్రాపర్గా తెరుచుకుంటే రక్తంలో గ్లూకోజ్ చకచక కణాల లోపలికి వెళుతుందనమాట అందుకని ఆ తలుపులు రిసెప్టార్స్ని బాగా పనిచేసేటట్టు యాక్టివేట్ చేసే తలుపులు బాగా ఓపెన్ ఓపెనేటట్టు చేయటానికి అట్లాగే ప్యాంకిరాస్ గ్రంథిపై నుండే ఉండే రిసెప్టార్స్ కూడా బాగా పనిచేసే చేయటానికి ఉసిరికాయ పొడిలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఫైటోకెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయని ఈ రకంగా కూడా గ్లూకోజ్ బ్లడ్లో తగ్గటానికి ఇది ఉపయోగపడుతుంది ఇక మూడవ బెనిఫిట్ తీస్తే బాడీలో మెటబాలిజం ఇంక్రీజ్ చేసి మెటబాలిజం ఇంక్రీజ్ అయితే గ్లూకోజ్ ఎక్కువ బర్న్ అవుతూ ఉంటుంది అంటే బ్లడ్లో గ్లూకోజ్ని సెల్స్ చక్కచక్క లాగేసుకుని గ్లూకోజ్ని బౌన్ చేసి ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేస్తూ ఉంటుంది అందుకని గ్లూకోజ్ మండిపోవటం అనేది స్పీడ్గా జరిగింది అనుకోండి బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అందుకని ఇట్లా మెటబాలిజం ఇంక్రీజ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనేది ఇక నాలుగవ తీసుకుంటే డయాబెటీస్ వచ్చిన వారిలో బాడీలో ఇన్ఫ్లమేషన్స్ అనేవి కొద్దిగా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి ఈ విటమిన్ సి అనేది అత్యధికంగా ఉండటం వల్ల ఈ బాడీలో ఇన్ఫ్లమేషన్స్ వచ్చినప్పుడు ముఖ్యంగా రక్తనాళాల్లో కానీ నరాలపైన ఇన్ఫ్లమేషన్ వచ్చి నర్వసెల్ ఇరిటేషన్ కానీ మరి రక్తనాళాలు డ్యామేజ్ అయ్యి కంటి చూపు రావటం కిడ్నీలో ఫిల్టర్స్ దగ్గరికి వెళ్ళే బ్లడ్ వెజల్స్ కానీ ఫిల్టర్స్ కానీ ఎక్కువ చక్కెర వల్ల ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి కదా అలాంటి ఇన్ఫ్లమేషన్స్ని కంట్రోల్ చేయటానికి డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ సైడ్ ఎఫెక్ట్స్ లాంటి వాటిని రాకుండా పెద్ద సురికాయ పొడిలో ఉండి మామూలుగా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ విటమిన్స్ అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి దానికి బాగా ఉపయోగపడుతుందట ఐదవది ప్రతి సెల్ కూడా అంటే మజిల్ సెల్స్ కానీ బాడీలో ఇతర ఆర్గాన్స్లో ఉండే ప్రతి సెల్స్ కూడా ఎక్కువ గ్లూకోజ్ని బ్లడ్లో ఉన్నదాన్ని అబ్జార్బ్ చేసుకునే మెకానిజం ప్రతి సెల్కే పెరుగుతున్నదట ఇలా ఐదు రకాలుగా పెద్ద ఉసిరికాయ పొడి డయాబెటీస్ ఉన్నవారికి ఉపయోగపడుతుంది అదే డయాబెటీస్ ఉన్నవారు ఏ రకంగా పెద్ద ఉసిరికాయ పొడి వాడితే బాగుంటుందని ఈ పరిశోధనల సారాంశంలో ఉన్నది అంటే మామూలుగా వీ పరిశోధనలు చేసిన వారు వేల మంది మీద చేశారు రెండు గ్రాములు ఉదయం మధ్యాహ్నం సాయంకాలం అట్లా ఇచ్చారు ఎక్కువ కంట్రోల్ కాల నాలుగు గ్రాములు వృద్ధుని మధ్యాహ్నం సాయంకాలం ఇచ్చారు ఎక్కువ కంట్రోల్ కావాలి ఆరు గ్రాములు ఇట్లా గ్రూపులుగా విడగొట్టి అందరికీ స్టడీ చేసి చూస్తే ఎవరైతే రోజుకు పద్దెనిమిది గ్రాములు వాడుతున్నారో అంటే మూడు పూట్ల మూడు ఆరులు పద్దెనిమిది గ్రాములు ఉసిరికాయ పొడి వాడుతున్నారో అలాంటి వారికి రెండు వందల డెబ్భై పోస్టుల నుంచి ఉన్నది కూడా భోజనం చేశాక నూట ఇరవైకి సిక్స్ గ్రామ్స్ మూడు పూట్ల వాడేసరికి వచ్చేస్తున్నది అని ఇవ్వటం జరిగింది ఫాస్టింగ్లో కూడా వన్ థర్టీ వన్ ఫార్టీ ఉన్న వాళ్ళకి నైంటీకి ఎట్లా వస్తున్నది ఈ ఉసిరికాయ పొడి ఆరు గ్రాములు త్రీ టైమ్స్ అంటే ఎయిటీన్ గ్రామ్స్ పర్ డే యూజ్ చేస్తే మంచి ఫలితాలు ఉన్నాయని వీళ్ళు రుజువు చేశారు ఇక్కడ మరొక విషయం ఏమిటంటే షుగర్ ఉన్నవారు ఉసిరికాయ పొడి వాడితే షుగర్ తగ్గుతున్నది కానీ డౌన్ అవుతున్నది కానీ షుగర్ లేనివారు ఉసిరికాయ పొడి వాడితే మాత్రం వాళ్ళకి షుగర్ లో అయి సమస్యలు రావట్లేదు అందుకని ఉసిరికాయ పొడి షుగర్ లేని వారు కూడా వాడుకుంటే భవిష్యత్తులో డయాబెటీస్ రాకుండా కూడా వీళ్ళకి ప్రివెన్షన్ లాగా కూడా హెల్ప్ చేస్తున్నది ప్యాంక్రాస్ మీద సెల్స్ మీద ఇన్సులిన్ రిసెప్టార్స్ మీద అన్నిటి మీద అట్లా ప్రేగుల్లో కూడా కంట్రోలింగ్ మెకానిజం బాగా ఉంది అని వీళ్ళు ప్రూవ్ చేశారు కానీ ఉసిరికాయ పొడి ఆరు గ్రాములంటే ఉదయం పూట టిఫిన్ తినడానికి ఒక పది నిమిషాలు ముందు ఐదు నిమిషాల ముందైనా ఒక కప్పు నీళ్ళల్లో చిన్న కప్పు నీళ్ళల్లో ఆరు గ్రాములంటే ఒక స్పూన్ పొడి టేబుల్ స్పూన్ పొడి కలుపుకొని త్రాగేసేయండి తర్వాత టిఫిన్ చేయొచ్చు మధ్యాహ్నం భోజనానికి పది పది నిమిషాల ముందు కప్పు నీళ్ళల్లో మళ్ళీ ఆరు గ్రాములు ఒక స్పూన్ పొడి సాయంకాలం డిన్నర్కి ముందు అట్లా మూడు పూట్ల మూడు ఆరులు పద్దెనిమిది గ్రాములు ఉసిరికాయ పొడి వాడితే మీకు బాగుంటుంది చక్కగా డయాబెటీస్ ప్రారంభంలో కనపడిన వారు ఇక టాబ్లెట్లు వేసుకోకుండా ఉసిరికాయ పొడి వాడితే కంట్రోల్లోకి వచ్చేస్తుంది డయాబెటీస్ వచ్చి కూడా హాఫ్ ట్యాబ్లెట్ వన్ ట్యాబ్లెట్లు వేసుకునే వారికి నిదానంగా ఉసిరికాయ పొడితో ఆ మెడికేషన్ లేకుండా కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది ఎక్కువ ట్యాబ్లెట్లు ఎక్కువ ఇంజక్షన్స్ తీసుకునే వారికి కొంత ప్ర ప్రయోజనం ఉంటుంది కంప్లీట్గా మెడిసిన్ తీసే స్థితికి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు హెల్ప్ చేయలేకపోవచ్చు వాళ్ళ యొక్క డ్యామేజ్ని బట్టి అనేది కూడా ఇట్లా ఉందన్నమాట అందుకని ఎక్కువ మందికి లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్ ఉన్న వారికి వాడితే సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి కొంత మెడికేషన్ డోస్ తగ్గుతుంది కానీ ఇట్లాంటి వారికి మాత్రం కంప్లీట్ మెడికేషన్ లేకుండా డయాబెటీస్ పోతుందని ఆహార నియమాలు కాస్త కంట్రోల్ చేసుకోలేని వారు ఇలాంటి ఉసిరికాయ పొడి వాడుకుంటే అన్ని లాభాలు ఉంటాయి నష్టం అసలు ఉండదు అలాంటి ఉసిరికాయ పొడి నాటు వెరైటీ నుంచి తీసుకుంటే ఇంకొంచెం మంచిది ఆర్గానిక్ ఫామ్లో ఈ మధ్య వాటికి కూడా కాస్త కెమికల్స్ వేసి పెద్ద సైజు వచ్చేట్టు చేస్తున్నారు అలా లేకుండా అలాంటి ఒరిజినల్ ఉసిరికాయ పొడిని ఎవరన్నా వాడుకోవాలంటే ఆన్లైన్లో తెప్పించుకోవాలంటే ది గుడ్ హెల్త్ డాట్ కో డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు బుక్ చేసి తెప్పించుకోవచ్చు అలాంటి తెలియకపోతే ఏదైనా నెంబర్ కావాలనుకుంటే డబల్ నైన్ డబల్ సిక్స్ నైన్ డబల్ ఎయిట్ ట్రిపుల్ ఎయిట్ నెంబర్కి చేస్తే మన ఫాలోవర్స్ ఇలాంటి దాన్ని మంచిగా అందించే వారి ద్వారా మీకు అందుతుందనమాట పెద్ద సురికాయ పొడి షుగర్ని తగ్గించటమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని బాగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం